Employability, especially in sectors like EV, electronics, drone tech, and artificial intelligence. Andhra Pradesh has intensified its focus on human development outcomes, combining welfare with productivity, ensuring no one is left behind in the growth journey. Under the visionary leadership of our Honorable Chief Minister, guiding the state's direction and policies, we must work cohesively to implement development and welfare initiatives. Ground level teams must translate this vision into action by working from the grassroots, ensuring that every policy leads to tangible improvements in people's lives through seamless and accountable execution. Together with continued dedication and collaboration across all levels of government and society, we shall transform challenges into opportunities and make Andhra Pradesh a beacon of growth and good governance for India, by India, for the world. Thank you.
Shriman Vijayanand గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. విశేషమైనటువంటి సమీక్షకు సంబంధించి ఒక ఇంట్రడక్టరీ స్పీచ్లోనే వివరాలని కూడా ప్రకటన చేశారు. ధన్యవాదాలు. ఇక ఇప్పుడు మన మధ్య ఉన్నటువంటి గౌరవనీయురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు, దక్షిణాది సుష్మా స్వరాజ్గా ఆప్యాయంగా పిలుచుకునేటువంటి ఆ సోదరిమణి రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలుగా, విద్యావంతురాలుగా, బహుభాషావేత్తగా, విశేషమైనటువంటి పాలన అనుభవం కలిగినటువంటి పూర్వ కేంద్ర మంత్రివర్యురాలుగా వారి యొక్క మనసులోని మాట ఇప్పుడు.
సభాయ నమః అంటూ సభా సరస్సుకు నమస్కరిస్తూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి సోదరులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా విద్యాశాఖ మాత్యులైనటువంటి నారా లోకేష్ గారికి, విజయానంద రెడ్డి గారికి, వేదిక ముందున్నటువంటి ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. సుపరిపాలనలో తొలి అడుగు. ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అందరూ కూడా సంబరాలు జరుపుకోవాల్సిందే. నరకాసుర వధ జరిగిన తర్వాత మనమందరం కూడా దీపావళి అనేది జరుపుకుంటూ ఉంటాం. 5 సంవత్సరాల దుష్ట పరిపాలన మనం చూసినటువంటి సందర్భంలో దాన్ని అంతమొందించి ఒక సంవత్సర కాలం కావస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సంబరాలు జరుపుకుంటున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ నేపథ్యంలో ప్రజలందరూ సంబరాలు జరుపుకుంటున్నప్పుడు ప్రజలు నమ్మకంతో, విశ్వాసంతో గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా మరి ఒక్కసారి ప్రజాసేవకి పునః అంకితం కావాల్సినటువంటి సమయం ఇది అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం. ఏ విధంగా రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం జరుగుతుందో, అదేవిధంగా కేంద్రంలో కూడా కూటమి ఇప్పుడు దగ్గర దగ్గర 11 సంవత్సరాలు జరిగినటువంటి నేపథ్యం. అయితే ఈ 11 సంవత్సరాల కేంద్ర కూటమి యొక్క ప్రస్థానంలో అంకిత భావం, అదేవిధంగా సేవా తత్పరత, దానితో పాటుగా సడలని సంకల్పం, ఇవన్నీ కూడా మనం ఈ 11 సంవత్సరాల కాలంలో మనం చూసాం. ఈ నిమిషం వరకు కూడా దేశంలో ఉన్నటువంటి 80 కోట్ల మంది పేదలకి ఉచితంగానే రేషన్ ఇవ్వడం మాధ్యమంగా, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి 15 కోట్ల మందికి నీటి కుళాయి మాధ్యమంగా మరి నీటి సరఫరా చేస్తున్నటువంటి సందర్భంగా, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడటానికి దేశవ్యాప్తంగా 12 కోట్ల మరుగుదొడ్ల నిర్మాణం చేసి, దీనికి తోడుగా దేశంలో ఉన్నటువంటి పేదలు వైద్యానికి అయ్యేటువంటి భారాన్ని భరించలేనటువంటి సందర్భంలో 50 కోట్ల మంది పేదలకి ఆయుష్మాన్ భారత్ మాధ్యమంగా సేవలు అందిస్తూ, దీనికి తోడు జన్ధన్ ఖాతాల మాధ్యమంగా దేశంలో 50 కోట్ల మందికి బ్యాంకింగ్ వ్యవస్థని చేరువ చేయటం, మరి పేదలకి వారి జీవితానికి భరోసా లేనటువంటి సందర్భంలో జీవన్ జ్యోతి యోజన, జీవన్ సురక్షిత్ యోజన, అటల్ పెన్షన్ యోజన వంటి బృహత్తరమైనటువంటి ఇన్సూరెన్స్ కార్యక్రమాలు తీసుకుని వచ్చి పేదలకి ఆసరా అందివ్వడంలో కావచ్చు, దేశంలో కోట్లాది మంది మహిళలకి ఉచితంగానే గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం మాధ్యమంగా, బీసీ కమిషన్కి చట్టబద్ధత కల్పించడం మాధ్యమంగా, ఈ విధంగా అనేక కార్యక్రమాల మాధ్యమంగా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దేశ సేవ పట్ల తనకున్నటువంటి అంకిత భావాన్ని, అదేవిధంగా కరోనా మహమ్మారి వచ్చినటువంటి సందర్భంలో అసలు కరోనా స్వరూపం ఎలాగుంటుందో దేశానికి తెలియనటువంటి సందర్భంలో అనేక అంతర్జాతీయ సంస్థలు దేశంలో 15 కోట్ల మంది మరణిస్తారు అని చెప్పినప్పటికీ 220 డోసులు కరోనా వ్యాక్సినేషన్లు ఉచితంగానే దేశ ప్రజలందరికీ అందించి దాని ద్వారా తన సేవా తత్పరతని కేంద్రంలో ఈ 11 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నిరూపించుకున్నటువంటి విషయం. 1949వ సంవత్సరంలో మన రాజ్యాంగాన్ని మనం స్వీకరించినప్పుడు జమ్మూ కాశ్మీర్కి సంబంధించి అధికరణ 370 అంటే అధికరణ 370 మాధ్యమంగా బహుశా జమ్మూ కాశ్మీర్ అసలు మన భారతదేశంలో అంతర్భాగం కాదేమో అనేటువంటి ఒక ఆందోళన కలుగుతుంది. అయితే అది తాత్కాలికమని చెప్పి రాజ్యాంగంలో పెట్టినప్పటికీ కూడా 70-75 సంవత్సరాల స్వతంత్ర భారత ప్రస్థానంలో ఎవ్వరూ కూడా దాన్ని ఎత్తివేసే సాహసం చేయనప్పటికీ నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత 370 అధికారిని తొలగించి జమ్మూ కాశ్మీర్ మన భారతదేశంలో అంతర్భాగం అని చెప్పి నిరూపించడం మాధ్యమంగా, అదేవిధంగా ట్రిపుల్ తలాక్ ఎత్తివేస్తూ మైనారిటీ మహిళల జీవితాల్లో ఏవైతే ఛిద్రమైపోతున్నాయో వారి జీవితాల్లో మెరుగైనటువంటి మార్పులు తీసుకురావడం ద్వారా, దీనికి తోడు వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో దానిలో జరుగుతున్నటువంటి అవినీతి కావచ్చు, లేకపోతే మైనారిటీలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి కులాలకి న్యాయం జరగనటువంటి సందర్భంలో, మహిళలకి న్యాయం జరగనటువంటి సందర్భంలో వక్ఫ్ చట్టానికి తీసుకురావాల్సినటువంటి సవరణను తీసుకువచ్చి కావచ్చు. వీటి మాధ్యమంగా ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి తనకున్నటువంటి అంకిత భావాన్ని తెలియపరచుకున్నదని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. 2014వ సంవత్సరానికి ముందు మన దేశంలోకి పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందో అక్కడి నుండి ఉగ్రవాదులు మన దేశంలోకి చొచ్చుకుని వచ్చి మన సైనికుల్ని హతమార్చి వారి తలల్ని మొండం నుండి వేరు చేసి జ్ఞాపికలుగా వారి దేశానికి తీసుకుని వెళ్ళిపోతుంటే ఏమి చేయలేనటువంటి పరిస్థితి అప్పట్లో ఉన్నా, ఆ తరువాత పఠాన్కోట్ అదేవిధంగా ఉరి ఈ సంఘటనలో మన సైనికుల్ని హతమార్చినప్పుడు ముష్కరులు వెంటనే వారి భూభాగంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాన్ని ధ్వంసం చేయడం మాధ్యమంగా, మరి మొన్న జరిగినటువంటి ఏప్రిల్ 22వ తారీఖున పాకిస్తాన్ నుండి ముష్కరులు మన దేశంలోకి చొచ్చుకుని వచ్చి అమాయకులైనటువంటి మన భారత పౌరుల్ని చంపినటువంటి సందర్భంలో ఒక్కసారి మనం అందరం కూడా ఇక్కడ ఆలోచించాలి. 10 రోజుల ముందు పెళ్ళైనటువంటి ఒక నవ వధువు తన కళ్ళ ముందు తన భర్తని అత్యంత క్రూరంగా ముష్కర్లు హత్య చేసినటువంటి నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ప్రతిష్టాత్మకంగా నరేంద్ర మోడీ గారు దీన్ని చేపట్టడం జరిగింది. అంటే మన భారత నారీమణుల యొక్క నుదుటి మీద దిద్దుకునేటువంటి తిలకం యొక్క రంగు ఏదైతే ఉందో, సింధూరం రంగు ఏదైతే ఉందో అది ముష్కరుల యొక్క రక్తం కంటే కూడా గాఢమైన రంగు అని చెప్పి నిరూపిస్తూ ఆపరేషన్ సింధూర్ని చేపట్టడం జరిగింది. ఇవన్నీ ఒక్కసారి మనం తిలకించినట్లయితే కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అకుంఠిత దీక్ష మరియు సడలని దృఢమైన సంకల్పానికి నిదర్శనంగా మనం భావించాలి. ఇదే సందర్భంలో అనేక పలుమార్లు నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో వికసిత్ భారత్ 2047వ సంవత్సరం లక్ష్యం అని చెప్పి అనేక సందర్భాల్లో వారు చెప్పారు. ఇక్కడ మనం వికసిత్ భారత్ అంటే అర్థం మనం ఒక్కసారి ఇక్కడ గమనించాలి. వికసిత్ భారత్ అంటే కేవలం ఆర్థిక పరంగా దూసుకుపోతున్నటువంటి భారతదేశం కాదు. వికసిత్ భారత్ అంటే పెరిగిపోయినటువంటి జాతీయ స్థూలోత్పత్తి కలిగినటువంటి భారతదేశం మాత్రమే కాదు. వికసిత్ భారత్ అంటే మెండుగా మన దేశంలోకి పెట్టుబడులు వరదల్లాగా రావడం మాత్రమే కాదు. దీని మాధ్యమంగా, వీటన్నిటి మాధ్యమంగా వచ్చేటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పుడైతే మనం నిజమైనటువంటి హక్కుదారులకి, లబ్ధిదారులకి మనం అందిస్తూ వారి జీవితాల్లో మెరుగైనటువంటి మార్పుని తీసుకురాగలమో అదే నిజమైనటువంటి వికసిత్ భారత్ అని నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాల్లో స్పష్టం చేసినటువంటి మాట.
అయితే వికసిత్ భారత్ని సాధించాలి అని అంటే వికసిత్ రాష్ట్రాలు చాలా అవసరం. అంటే వికసిత్ ఆంధ్ర రాష్ట్రం కూడా మనకి చాలా అవసరం అనేటువంటి విషయం మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం. గత సంవత్సర కాలంగా మనం చూస్తున్నాం, అంతకుముందు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి అన్న పదానికి తావు లేకుండా అప్పుల ఊబిలోకి నెట్టివేయబడినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాళ రథసారథుల్లాగా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, వారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి వారు చేస్తున్నటువంటి కృషి మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. మన టేబుల్ మీద పుస్తకాలు పెట్టారు. ఈ సంవత్సర కాలంలో ఏమేమి చేశామో వారు అన్ని వివరాలు కూడా మనకి తెలియజేయటం జరిగింది. కనుక ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి సహకారంతో రథసారథులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం ఖచ్చితంగా ముందుకు దూసుకువెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. ఈ సమయంలో నేను ఇందాక చెప్పినట్లుగా ఏదైతే ప్రజలు విశ్వాసంతో నమ్మకంతో మనల్ని ఎన్నుకున్నారో వారికి న్యాయం చేయవలసినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులుగా మనందరి మీద ఉన్నది అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ప్రజాహితే హితం రాజ్ఞః ప్రజానాం తు హితే సుఖం, నాత్మ ప్రియం హితం రాజ్ఞః ప్రజానాం తు హితే సుఖం అని చెప్పి మన పెద్దలు చెప్పారు. అంటే నిజమైనటువంటి రాజు ఎవరైతే ఉంటారో వారు తనకి కావాల్సింది తనకి సంతృప్తి ఇచ్చేటువంటి విషయం మాత్రమే వారు చేయరు. నిజంగా ప్రజలు ఏదైతే ఆకాంక్షిస్తారో, ప్రజల మనసుల్లో ఏవైతే భావాలు ఉంటాయో వాటిని కనుగొంటూ వాటిని ఆచరణలో పెట్టేటువంటి వారే నిజమైనటువంటి పాలకుడు అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట. అటువంటి పరిపాలన దక్షత కలిగినటువంటి వారు చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా ప్రజలు అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రం ఏదైతే కావాలి అని చెప్పి ఆకాంక్షిస్తుందో వాటిని అర్థం చేసుకుంటూ ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ అక్షర క్రమంలో మాత్రమే కాకుండా అభివృద్ధిలో కూడా అగ్రగామిగా నిలపగలిగేటువంటి దక్షత వారికి ఉన్నటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు కూడా వారి యొక్క సహకారాన్ని వారికి అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వికసిత్ ఆంధ్ర రాష్ట్రాన్ని మనమందరం ఈ 3 సంవత్సరాల కాలంలో సాధించుకునే దిశగా అడుగులు వేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ధన్యవాదాలు. ప్రియతమ యువ నాయకులు, గౌరవనీయ IT శాఖ మాత్యులు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారిని మాట్లాడవలసిందిగా మనవి.
ఈ వేదికపై నిలబడి మాట్లాడే అవకాశం కల్పించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ అన్నకి, రాజమండ్రి ఎంపీ గౌరవ పురంధేశ్వరి గారికి, ఈ సమావేశానికి విచ్చేసిన అధికారులు, ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జూన్ 4వ తారీఖు నాడు రాష్ట్ర చరిత్రనే